నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కార్యాలయంలో గురువారం సాయంత్రం ఆనం అభిమానుల కోలాహలం నెలకొంది. నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్లో దివంగత ఆనం వివేకానందరెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో ఆనం అభిమానులందరూ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చి ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఆయనకు స్వీట్లు తినిపించి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ మే 31వ తేదీలోగా ఆనం వివేకానందరెడ్డి విగ్రహానికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం చేస్తానని ప్రకటించారు. అలాగే ఆనం విగ్రహాన్ని 6 నెలల్లో పూర్తి చేసి నగరంలో ఏర్పాటు చేస్తామన్నారు. దీనికి సంబంధించి ఆనం కుటుంబ సభ్యులతో మాట్లాడి తుది తేదీలను ఖరారు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆనం అభిమానులు బర్నాబాస్, అలహరి విజయ్ కుమార్, కేతన్ రెడ్డి, వినోద్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భాను, శ్రీ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
తయారు చేద్దాం. ఆ మూడు సోషల్ మీడియాలో పోస్ట్ చేద్దాం, ఒపీనియన్ పోల్ పెడదాం. ఏ ఫోటో బాగుంటే దాన్ని విగ్రహానికి ఇద్దాం. దాంట్లో అనుమానం ఎట్టి పరిస్థితుల్లో మే ఆఖరి లోపల రాసి పెట్టుకోండి. ఈరోజు ఏప్రిల్ 10, మే 30వ తారీఖు లోపల శంకుస్థాపన జరగాలి. బట్ అది నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకసారి ఆనం వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులతో మాట్లాడి, ఆనం వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు మాట్లాడిన తర్వాత ఆ డేట్ అయ్యి ఫిక్స్ చేయడం జరిగింది. డేట్ కానీ, ప్లేస్ కానీ, స్టాచ్యూ కానీ ఏదైనా వాళ్ళతో మాట్లాడిన తర్వాత సరే.
జోహార్ ఆనం వివేకానంద రెడ్డి గారు, జోహార్ ఆనం రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
శంకుస్థాపన నెలల్లో పూర్తి అన్నాడు. ఇంకా ముందుగానే ఒక టైం పెట్టుకున్నాడంటే దానికంటే ముందుగానే విగ్రహం ఓపెనింగ్ కూడా చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్తల కష్టం, ఆ రోజు వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా అయితే కార్యకర్తల్ని నాయకులు చూసుకున్నారో అంతకి అదే విధంగా శ్రీధరన్న కూడా చూసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి శ్రీధరన్న నాయకత్వంలో మేమందరం కూడా ఎంతో ఆనందదాయకం. ఈరోజు ఆయనకి ఆ ఒక అందరి మనసుల్లో ఉండింది ఒక విగ్రహం అది పెడితే బాగుండు అని చెప్పి ఆయన అందరి మనసులు తెలుసుకొని ఈరోజు ఈ విగ్రహానికి పూనుకున్నాడంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
జిల్లాలో ఆనం వివేకానంద రెడ్డి గారి పేరు చెప్తే ఏ విధంగా జిల్లా మొత్తమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా అనగానే ఆనం వివేకానంద రెడ్డి గారి పేరు వినిపించేది. దానిని తలపించే విధంగా ఈరోజు ఏ పని చేసినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుగా నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పేరు వినిపిస్తుంది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు.
ఆనం వివేకానంద రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నారో అప్డేటెడ్ వర్షన్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆనం వివేకానంద రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎవరు ఊహించని విధంగా, ఎవరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి రాని విధంగా అభిమానులందరినీ ఈరోజు టైం విషయంలో వెనక్కి తీసుకొని పోయినట్టు అందరినీ ఒక చోట గుమ్మిగూడి విధంగా చేసినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆనం వివేకానంద రెడ్డి గారి స్మృతులు మరింత కొనసాగాలని ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి మొట్టమొదటిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే గుర్తించినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నాం. ఆ రోజు ఆనం వివేకానంద రెడ్డి శిష్యులుగా ఎంత గర్వపడ్డామో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులుగా ఉండేదానికి నిజంగా అంతకంటే గర్వపడేటట్టు ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనికి నిజంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పేద ప్రజల్లో నేనున్నాను అని చెప్పే విధంగా ఆయన శ్రీధరన్ని యాక్చువల్గా నాకు ఆనం వివేకానంద రెడ్డి గారి ఇన్స్పిరేషను, శ్రీధర్ రెడ్డి అన్న ఇన్స్పిరేషన్. రాజకీయాల్లో 12-15 సూత్రాలు ఉంటే ఆ ఆనం వివేకానంద రెడ్డి రాజకీయ ఫార్ములాస్ అన్నీ వంట పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీధరన్న మాత్రమే. మాకు ఆనం వివేకానంద దగ్గర కొన్ని నేర్చుకున్నాము. ఆయన రాజకీయ కర్మాగారంలో లాస్ట్ PhD student కూడా నేనే. తర్వాత ఇప్పుడు డాక్టరేట్ శ్రీధరన్న కాడ మేము చేయాలి.